Hi viewers, welcome to our channel Kavitha Ashok educational and motivational channel. ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ టాపిక్ 10th class స్టూడెంట్స్కు 10thలో నా GPA ఎంత, ఇంకో వారం 10 రోజుల్లో మీకు మీ GPA ఎంతో తెలవడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక క్లియరెన్స్ వచ్చేసింది. FA1 మార్కులకు అనుగుణంగానే 10th క్లాస్లో GPAని ఇవ్వడం జరుగుతుందని ఈరోజు ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా మీకు ఒక 1 వీక్లో మార్కులు కూడా తెలియబోతున్నాయి. అయితే మీ అవగాహన కోసం మీ GPA ఎంత ఉండవచ్చు అనేది ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు 10th class students జాగ్రత్తగా వినండి. మీకు ఈరోజు మన విద్యాశాఖ ఇన్ఛార్జ్ కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా గారు ఆల్రెడీ దీనిపైన సంతకం చేయడం జరిగింది. జియో కూడా త్వరలోనే వస్తుందని చెప్పారు. ఈ ప్రకారము ఎగ్జామ్ ఫీజు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా పాస్ అయినట్లుగానే భావించడం జరుగుతుంది. మొత్తం 5,21,393 మెంబర్స్ ఆటోమేటిక్గా ఉత్తీర్ణుల అయినట్లు భావిస్తారు. భావించే వాళ్ళకు గ్రేడ్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంతకుముందు 2021లో కూడా FA1 పరీక్షల ఆధారంగానే గ్రేడ్లు ఇచ్చారు. కాకపోతే అప్పుడు ఏంటంటే 4 FAs అయిపోయాయి, ఇప్పుడు ఒకటే FA అయిపోయింది కాబట్టి దాని ఆధారంగానే మార్కులు ఇస్తారనమాట. సో గ్రేడ్లు ఎట్లా ఇస్తారంటే మీకు FA1 exams already అయిపోయాయి. ఈ FA1 ఎగ్జామ్స్లో మీకు ఒక్కొక్క సబ్జెక్ట్లో 20 మార్క్స్కు ఎగ్జామ్ అంటే దాంట్లో 4 పార్ట్స్ ఉన్నది. ఒకవేళ మ్యాథమెటిక్స్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాం అనుకోండి, మ్యాథమెటిక్స్లో మీకు 4 ఏరియాస్ ఉంటాయి. ఒకటి క్వశ్చన్ మేకింగ్ సంబంధించినటువంటి 5 మార్క్స్ ఉంటాయి, ప్రాజెక్ట్ వర్క్ సంబంధించినటువంటి 5 మార్క్స్ ఉంటాయి, నోట్బుక్ కరెక్షన్ హోంవర్క్కు సంబంధించి 5 మార్క్స్ ఉంటాయి, అలాగే FA1 exam ఉంటుంది, ఎగ్జామ్కు సంబంధించినటువంటి 5 మార్క్స్ ఉంటాయి. టోటల్ 20 మార్క్స్ ఉంటాయి. ఈ 20 మార్క్స్ సంబంధించినటువంటి మార్క్స్ ఆటోమేటిక్గా మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు చేసినవే కరెక్షన్ కూడా కంప్లీట్ అయిపోయి ఉంటాయి కాబట్టి మీకు ఒక ఐడియా కూడా ఉంటుందన్నమాట. దీన్ని బట్టే మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు 6 సబ్జెక్ట్స్ మార్క్స్ తెలుసున్నట్లయితే ఒకసారి ఈ టేబుల్ చూడండి. మీకు 91 నుంచి 100 మార్క్స్ వచ్చినట్లయితే, టోటల్ 91 నుంచి 100 మార్క్స్ వచ్చాయనుకోండి. అలా ఎలా సార్ మీకు 20 మార్క్స్కేగా రాసింది అంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ ఇంటూ 5 చేయాలన్నమాట. 20 మార్క్స్ కాబట్టి 20 ఇంటూ 5 చేస్తే 100 మార్క్స్. ఇప్పుడు సపోజ్ 19 మార్క్స్ వచ్చాయనుకోండి, 19 5 జా 95 మార్క్స్ వచ్చినట్టు. అంటే 91 నుంచి 100 మార్క్స్ మధ్యలో ఉన్నాయనుకోండి మీకు 10 పాయింట్స్ వచ్చినట్టు. 81 నుంచి 90 మధ్యలో ఉన్నట్లయితే 9 పాయింట్స్ వచ్చినట్టు. 71 నుంచి 80 అయితే 8, అలాగే 33 నుంచి 40 మధ్యలో ఉన్నట్లయితే మీకు 4 గ్రేడ్ పాయింట్స్, GPA points, అంటే GRADE POINT AVERAGE అనమాట.
సో దీన్ని బట్టి ఇలా మార్క్స్ ఇస్తారు. ఒక్క హిందీలో మాత్రమే మీకు 91 to 100 కాకుండా 90 వచ్చినా కూడా మీకు 10 పాయింట్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఒక్కసారి మీకు వచ్చినటువంటి పాయింట్స్ని బట్టి మీకు GPA ఎట్లా ఉంటుందో నేను ఎగ్జాంపుల్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సపోజ్ మీకు అన్ని సబ్జెక్ట్లో కూడా 10/10 మార్క్స్ వచ్చాయనుకోండి, టోటల్ 60. సో మీకు ఉన్న సబ్జెక్ట్స్ అన్నీ 6 కాబట్టి 60/6 చేయాలి, మీకు 10 వస్తుంది. అంటే మీకు టోటల్ GPA point ఎంత వస్తుంది అంటే 10 అవుతుంది అనమాట. అలా కాదు, మీకు ఏదైనా ఒక సబ్జెక్ట్లో 1 మార్క్ తగ్గిపోయింది అనుకోండి, అంటే సపోజ్ ఇంగ్లీష్లో మీకు 9 పాయింట్స్ వచ్చినాయి, రిమైనింగ్ అన్నింటిలో 10 పాయింట్స్ వచ్చినాయి, అంటే టోటల్ 59. 59 వచ్చినట్లయితే మీకు బై 6 చేస్తే ఏమవుతుంది అంటే యావరేజ్గా 9.8, అంటే 9.8 GPA వస్తుంది. అంటే 9.9 అనేది ఉండదు, మీకు 9.8 GPA అవుతుంది. అలాగే 58 మార్క్స్ వస్తే 9.7, 57 మార్క్స్ వస్తే 9.5, 56 మార్క్స్ వస్తే 9.3, 55 మార్క్స్ వస్తే 9.1, 54 వస్తే 9 పాయింట్స్ GPA అవుతుందన్నమాట. సో దీన్ని బట్టి మీకు ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్నైతే ఉంటాయో టోటల్ మార్క్స్ పాయింట్స్ యాడ్ చేసుకుని బై 6 చేసినట్టయితే మీకు GPA అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. దీంట్లో ఒక్క హిందీలో మాత్రమే మీకు 90 మార్క్స్ వచ్చినా కూడా, అంటే మిగతా అన్ని 91కి అబోవ్ రావాలి, బట్ హిందీలో మాత్రం 90 మార్క్స్ వచ్చినా కూడా మీకు 10 పాయింట్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో దీన్ని బట్టి నాకు తెలిసి మీకు అన్ని మార్క్స్ కూడా ఐడియా ఉండే ఉంటాయి. మీకు వచ్చేటువంటి మార్క్స్ని మీరు కౌంట్ చేసుకొని పెట్టుకోండి, దాన్ని బట్టి మీ GPA ఏంటి అనేది మీకే తెలిసిపోతుంది అనమాట. సో దీంట్లో మీకు చూసే ఉంటారు 10 ఉంటుంది, 9.8, 9.7, 9.5, 9.3, 9.1, 9. దీనిలో 9.2లు, 9.4లు, 9.9 ఉండవు అన్నమాట. ఇవి కేవలం మీ అవగాహన కోసమే ఇవ్వడం జరిగిందనమాట. సో FA1 marks ఒకటే కాబట్టి దీన్ని బట్టి మీకు ఏ గ్రేడ్ వస్తుంది అనేది మీకు ముందే డిసైడ్ అవుతుంది. కాబట్టి మీకు ఐడియా ఉన్న వాళ్ళంతా కూడా ఇలా క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టుకోండి, మీకు GPA ఎంత వస్తుందని మీకు ముందే తెలిసిపోతుంది. ఒక 1 వీక్ 10 డేస్లో మీకు ఆటోమేటిక్గా మెమోస్ కూడా రాబోతాయి అన్నమాట. సో ఎనీవే మీ అందరికి కూడా అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ తెలియజేయడం జరుగుతుంది మన కవితా అశోక్ ఎడ్యుకేషనల్ ఛానల్ తరపున. అయితే ఈసారి 10 GPA అనేవి 9.8 అనేవి అంటే మ్యాక్సిమం 9కి ఎబో గ్రేడ్స్ ఉండేటటువంటి చాయిసే ఎక్కువ ఉంది. లాస్ట్ టైమే 10 GPAలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈసారి నాకు తెలిసి 10 GPAలు అనేవి అత్యధికంగా ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టే మీకు ట్రిపుల్ IT seats కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ట్రిపుల్ IT seats రావాలి అంటే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉండడం జరుగుతుంది. ఎవరికైతే 10 GPA ఉండి ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి కంపల్సరీగా రావడం జరుగుతుందన్నమాట. Thank you, thank you very much.